ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఈ లైవ్ వీక్షిస్తున్న మీకు
ఈ లైవ్ వీక్షిస్తున్న మీకు
హృదయపూర్వకంగా వందనాలు మరి స్తోత్రాలు. ఈ యొక్క చిన్న లైవ్ మరి ప్రభు ఆయన బహుకరించినటువంటి పరిచర్య కొరకు ఒక కీబోర్డు ప్రభు ఇచ్చాడు. ఆ కీబోర్డ్ నిమిత్తం, ఓపెనింగ్ నిమిత్తం ఈ లైవ్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మీరు మాతో కూడా సహకరించండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక, ప్రభుకు మహిమ కలుగునుగాక.
ప్రభు దీవించును కలుగునుగాక.
ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి,
పరిశుద్ధుడైన తండ్రి,
ఈ కీబోర్డు ఓపెనింగ్ చేస్తుండగా ఆశీర్వదించండి, దీవించండి.
ఆశీర్వదించండి, దీవించండి.
నీ బిడ్డలకు మంచి ఈవులను ఇచ్చే దేవుడవు, నీవు సర్వశక్తి సంపన్నుడవు.
దేవుడు సంపన్నుడు,
నీ బిడ్డలకు తండ్రి మంచి
బిడ్డలకు మంచి
క్రొత్త కొత్త వస్తువులను ఇచ్చి నీ పరిచర్యలో ఎత్తుపట్టుకునే దేవుడవు.
దేవుడు యేసయ్యా,
యేసయ్యా, నీ పరిశుద్ధ రక్తాన్ని కీబోర్డుపై కుమరించి మహిమ పొందండి. ఇక ఇవేగాక అనేకమైనటువంటి వస్తువులు ఇచ్చి మీ పరిచర్యలో నాయనా ఎత్తుపట్టి వాడుకొనమని, నీ కొరకు నిలబెట్టుకోమని, స్థిరపరచమని, లైవ్ వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
నీ కొరకు ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిది.
మంచిది.
ఒక చిన్న పాట ఒక పాడుకొని మనం
చిన్న ఒక పాడుకొని మనం
ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
కార్యక్రమాన్ని ముగించు.
ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపమునాలో రూపించుటగా, ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపమునాలో రూపించుటక, ఇదియే నాయడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటకా. శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శ్రమలలో సిలువలో నీ రూపు నలిగినదా, శిలనైనా నన్ను నీవలే మార్చుటకా. శిల్పకారుడా నా యేసయ్యా, మలచుచుంటివ నీ పోలికగా. శిల్పకారుడా నా యేసయ్యా, మలచుచుంటివ నీ పోలికగా. ఇది ఏ నాయడ నీకున్న నిత్య సంకల్పమా, నాయడ నీకున్న నిత్య సంకల్పమా. ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటకా. తీగలు సడలి అపస్వరములమయమై, తీగలు సడలి అపస్వరములమయమై మూగబోయని నా స్వర మండలము అమర జీవ స్వర కల్పనలు నా అనువనువున పలికించితివా. అమర జీవ స్వర కల్పనలు నా అనువనువున పలికించితివా. విధియే నాయడ నీకున్న నిత్య సంకల్పమా, నాయడ నీకున్న నిత్య సంకల్పమా, ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటగా, ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటగా. ఆమేన్. మంచిది.
ఆమేన్. మంచిది.
23వ కీర్తనలో ఒక చిన్న వాక్యాన్ని, మొదటి వాక్యాన్ని చదువుకుందాం.
23వ కీర్తనలో ఒక చిన్న వాక్యాన్ని, మొదటి వాక్యాన్ని చదువుకుందాం.
కీర్తన గ్రంథం 23:1.
కీర్తన గ్రంథం 23:1.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని ఈ కీర్తన ప్రారంభంలో ఆయన ప్రారంభించాడు.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని ఈ కీర్తన ప్రారంభంలో ఆయన ప్రారంభించాడు.
అంటే
అంటే
యెహోవా కాపరిగా ఉన్నప్పుడు నాకు లేమి కలగదు, ఏది కూడా కొదువు ఉండదు అని.
యెహోవా కాపరిగా ఉన్నప్పుడు నాకు కూడా కొదువు ఉండదు అని.
కాబట్టి దేవుడు మనకి కాపరై ఉండి నడిపిస్తున్నందువల్ల ఆయన మనకి ఏ కొదువ లేకుండా సమస్తం ఆయన మనకి సమృద్ధిగా మనకు అవసరమైనటువంటివి ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు.
కాబట్టి దేవుడు మనకి కాపరి.
కాబట్టి దేవుని దగ్గర సమస్తమైన ఆశీర్వాదం, దీవెన సమకూర్చబడి ఉంది. ఆయన ప్రారంభంలోనే ఆయన సమస్తం ఆయన పిల్లల కొరకు సిద్ధపరిచాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, మనం ఇతరుల దగ్గర చేయి చాపకుండా ప్రభు యందు విశ్వాసం ఉంచి యెహోవాను అనగా దేవుని కాపరిగా అంగీకరించినప్పుడు ఏది కొదువ ఉండదు. ఆయన కొదువ లేకుండా మనల్ని పోషిస్తాడు. అవసరమైన ప్రతి ఈవిని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనుషుల వైపు, కొండల వైపు మరి ఇతరుల వైపు, లోకస్తుల వైపు, సందాల వైపు ఎవరు ఇస్తారా అని మనం చూడకూడదు. మనం చూడవలసింది యెహోవా వైపే. ఎందుకనంటే ఆయన కాపరిగా ఉంటే ఏది కొదువ ఉండదు. అందుకని దావీదు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని ప్రారంభించాడు. అలాగే దావీదుకి ఏ కొదువ లేదు. అంచెలంచెలుగా గొర్రెల కాపరిగా ఉన్న దావీదు రాజయ్యాడు. రాజైన తర్వాత ఆయన పిల్లలు, కుటుంబం అంతా కూడా రాజబాటలోనే నడిచారు. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఈ విధమైన ఆశీర్వాదాలు దేవుణ్ణి కాపరిగా అంగీకరిస్తే ఏది కొదువ ఉండదు. మీరు ప్రభు కాపరిగా మీరు ఎందరు అంగీకరిస్తారో అంగీకరించిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఏ కొదువ లేకుండా ఆయన మనలను పోషిస్తాడు. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో సహోదరి మరి sister Mary Grace Nazarey Ministries ప్రార్థన చేస్తుంది. ఆ తర్వాత ఓపెనింగ్ చేస్తుంది. మనం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీ స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా, నూతనమైన తండ్రి కీబోర్డు ఇచ్చినందుకు నీ స్తుతులు స్తోత్రాలు అయ్యా. దానికి కొనడానికి కూడా తండ్రి ధనాన్ని ఇచ్చినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు అయ్యా. అయ్యా, ఈ కీబోర్డు తండ్రి నీ సన్నిధిలో బహుబలంగా వాడబడేలా సహాయం చేదేవా, నీ కృపలో జ్ఞాపకం ఉంచుకోమని, ఇంకా అనేకమైన వస్తువులు ఇచ్చేలా సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో కట్ చేస్తున్నాను.
చెప్పడకూడదాం గట్టిగా. పట్టుకో.
దాంట్లో పెట్టు, ప్యాడ్లో పెట్టు, ప్యాడ్లో పెట్టు, ప్యాడ్ మ్యూజిక్. ఓకే,
కీబోర్డ్.
మామూలు మ్యూజిక్ వస్తాయి కదా. ఓకే ఓకే, చప్పట్లు కొడదాం గట్టిగా, అందరం చప్పట్లు కొడదాం గట్టిగా. Praise the lord. మంచిది, పట్టుకో, చెప్పి వాళ్ళకి. ఓకే, ఇటు చూపి. రైట్. చివరి ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మీ అపారమైన కృపను బట్టి పరిచర్య కొరకు విలువైన ఈ కీబోర్డుని ప్రభా మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ యొక్క తండ్రి ఈ యొక్క వాద్యాన్ని అద్భుతంగా మీ పరిచర్యలో వాడుకొని ఇంకా అనేకమైనటువంటి వాహనాలు ఇచ్చి, వాయిద్యాలు ఇచ్చి, వస్తువులు, నూతనమైనటువంటి వస్తువులతోనూ నూతనమైనటువంటి పరికరాలతోనూ నీ సేవను నింపి నాయనా ఏది తక్కువ కాకుండా ఇంతవరకు పోషించారు ఇకను పోషించగల సమర్థులు మీకే సమస్తం మీ చేతుల్లో బలిష్టమైన హస్తాల్లో అప్పగిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు పేరట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహాకృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకు సదా తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఇదే మన మినిస్ట్రీకి మరొక కొత్త బోర్డు ప్రభు ప్రేమించి ఇచ్చాడు. మరి ఇంతకుముందు ఉన్న బోర్డులు కొన్ని పాతగిల్లాయి, అయినా కూడా ప్రభు మహత్తరమైన కృపను బట్టి ఒక కొత్త బోర్డు నూతన సంవత్సరం అనగా 2024వ సంవత్సరంలో మరి ఈ 9వ నెలలో ఈ బోర్డుని కొనటానికి ప్రభు కృప చూపాడు. ఇంకా మీరు ప్రార్థన చేయండి. ఇంకా అనేకమైనటువంటి వస్తువులు, నూతనమైన వస్తువులు ప్రభు పరిచర్య కొరకు కొనడానికి ప్రభు కృప చూపునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you. Praise the Lord.